Young tiger junior NTR Temper cinema నుంచి devara సినిమా వరకు వరుస విజయాలతో బాక్సాఫీస్ని షేక్ చేసే బ్లాక్ బస్టర్ హిట్లను అందుకున్నారు. వరుసగా 7 విజయాలను అందుకున్న తారక్ వార్ 2, ప్రశాంత్ నీల్ సినిమాలతో హిట్లని సొంతం చేసుకుంటే తారక్ ఖాతాలో ట్రిపుల్ హ్యాట్రిక్ చేరుతుందని చెప్పవచ్చు. తారక్ కథల ఎంపికలో తీసుకుంటున్న జాగ్రత్తలే సక్సెస్ రేట్ని పెంచుతున్నాయి. కొంతమంది ఫ్లాప్ డైరెక్టర్లకి ఛాన్స్ ఇచ్చిన తారక్ ఆయా డైరెక్టర్లు కెరియర్కు ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్లస్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 సినిమా షూటింగ్ను ఈ ఏడాది చివరి నాటికి పూర్తి చేసి ప్రశాంత్ నీల్ సినిమాతో బిజీ కానున్నారు. ఏడాదికి ఒక సినిమా నటించే విధంగా జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ ప్లాన్స్ ఉన్నాయి. పాన్ ఇండియాలో మరిన్ని రికార్డులు క్రియేట్ చేయాలని యంగ్ టైగర్ ఎన్టీఆర్ భావిస్తున్నారు. భిన్నమైన కథలకు ప్రాధాన్యత ఇస్తున్న తారక్ తన సినిమాల ప్రమోషన్స్ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా సినిమాకు లుక్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్న పాత్రకు అనుగుణంగా మేకోవర్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ భవిష్యత్తు ప్రాజెక్టులతో ఏ రేంజ్లో సంచలనాలు సృష్టిస్తారో చూడాలి. తారక్ త్వరలో మరిన్ని క్రేజీ ప్రాజెక్టులను ప్రకటించనున్నారు. Young tiger NTR next level స్క్రిప్ట్లను ఎంచుకోవటం ఆయన కెరియర్కు ఎంతగానో మేలు చేస్తుంది. తారక్ కెరియర్ పరంగా ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ ఫ్యాన్స్ని, ఫాలోయింగ్స్ని అంతకు అంతగా పెంచుకుంటున్నారు. Junior NTR Devara cinema second weekend 200 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను మార్కును క్రాస్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. Young tiger junior NTR Temper cinema నుంచి devara సినిమా వరకు వరుస విజయాలతో బాక్సాఫీస్ని షేక్ చేసే బ్లాక్ బస్టర్ హిట్లను అందుకున్నారు. వరుసగా 7 విజయాలను అందుకున్న తారక్ వార్ 2, ప్రశాంత్ నీల్ సినిమాలతో హిట్లని సొంతం చేసుకుంటే తారక్ ఖాతాలో ట్రిపుల్ హ్యాట్రిక్ చేరుతుందని చెప్పవచ్చు. తారక్ కథల ఎంపికలో తీసుకుంటున్న జాగ్రత్తలే సక్సెస్ రేట్ని పెంచుతున్నాయి. కొంతమంది ఫ్లాప్ డైరెక్టర్లకి ఛాన్స్ ఇచ్చిన తారక్ ఆయా డైరెక్టర్లు కెరియర్కు ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్లస్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 సినిమా షూటింగ్ను ఈ ఏడాది చివరి నాటికి పూర్తి చేసి ప్రశాంత్ నీల్ సినిమాతో బిజీ కానున్నారు. ఏడాదికి ఒక సినిమా నటించే విధంగా జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ ప్లాన్స్ ఉన్నాయి. పాన్ ఇండియాలో మరిన్ని రికార్డులు క్రియేట్ చేయాలని యంగ్ టైగర్ ఎన్టీఆర్ భావిస్తున్నారు. భిన్నమైన కథలకు ప్రాధాన్యత ఇస్తున్న తారక్ తన సినిమాల ప్రమోషన్స్ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా సినిమాకు లుక్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్న పాత్రకు అనుగుణంగా మేకోవర్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ భవిష్యత్తు ప్రాజెక్టులతో ఏ రేంజ్లో సంచలనాలు సృష్టిస్తారో చూడాలి. తారక్ త్వరలో మరిన్ని క్రేజీ ప్రాజెక్టులను ప్రకటించనున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నెక్స్ట్ లెవెల్ స్క్రిప్ట్లను ఎంచుకోవటం ఆయన కెరియర్కు ఎంతగానో మేలు చేస్తుంది. తారక్ కెరియర్ పరంగా ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ ఫ్యాన్స్ని, ఫాలోయింగ్స్ని అంతకు అంతగా పెంచుకుంటున్నారు. Junior NTR Devara cinema second weekend 200 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను మార్కును క్రాస్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు.
Young tiger junior NTR Temper cinema నుంచి దేవర సినిమా వరకు వరుస విజయాలతో బాక్సాఫీస్ను షేక్ చేసే బ్లాక్ బస్టర్ హిట్లను అందుకున్నారు. వరుసగా 7 విజయాలను అందుకున్న తారక్ వార్ 2, ప్రశాంత్ నీల్ సినిమాలతో హిట్లని సొంతం చేసుకుంటే తారక్ ఖాతాలో ట్రిపుల్ హ్యాట్రిక్ చేరుతుందని చెప్పవచ్చు. తారక్ కథల ఎంపికలో తీసుకుంటున్న జాగ్రత్తలే సక్సెస్ రేట్ని పెంచుతున్నాయి. కొంతమంది ఫ్లాప్ డైరెక్టర్లకి ఛాన్స్ ఇచ్చిన తారక్ ఆయా డైరెక్టర్లు కెరియర్కు ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్లస్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 సినిమా షూటింగ్ను ఈ ఏడాది చివరి నాటికి పూర్తి చేసి ప్రశాంత్ నీల్ సినిమాతో బిజీ కానున్నారు. ఏడాదికి ఒక సినిమా నటించే విధంగా జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ ప్లాన్స్ ఉన్నాయి. పాన్ ఇండియాలో మరిన్ని రికార్డులు క్రియేట్ చేయాలని యంగ్ టైగర్ ఎన్టీఆర్ భావిస్తున్నారు. భిన్నమైన కథలకు ప్రాధాన్యత ఇస్తున్న తారక్ తన సినిమాల ప్రమోషన్స్ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ సినిమా సినిమాకు లుక్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్న పాత్రకు అనుగుణంగా మేకోవర్ అవుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ భవిష్యత్తు ప్రాజెక్టులతో ఏ రేంజ్లో సంచలనాలు సృష్టిస్తారో చూడాలి. తారక్ త్వరలో మరిన్ని క్రేజీ ప్రాజెక్టులను ప్రకటించనున్నారు. Young tiger NTR next level స్క్రిప్ట్లను ఎంచుకోవటం ఆయన కెరియర్కు ఎంతగానో మేలు చేస్తుంది. తారక్ కెరియర్ పరంగా ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ ఫ్యాన్స్ని, ఫాలోయింగ్స్ని అంతకు అంతగా పెంచుకుంటున్నారు. Junior NTR Devara cinema second weekend 200 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను మార్కును క్రాస్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు.